హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ చెట్టు గురించి తెలుసా? దీన్ని ఉత్తరేణి చెట్టు అంటారు. ఈ ఉత్తరేణి ఆకులతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మనకు పిప్పన్ను ఉన్నట్టయితే ఈ ఉత్తరేణి ఆకులను ఒక 4 ఆకులను తీసుకొని మెత్తగా నమిలి ఆ పిప్పన్ను ఉన్న చోట ఒక్క 5 నిమిషాలు అలా ఉంచినట్లయితే ఆ పిప్పన్ను నొప్పి ఉంటుంది కదా, ఆ నొప్పి చాలా వరకు తగ్గిపోతుంది. అలాగే ఆ ఆకులతో ఆ పిప్పన్లో ఉండే పురుగులు కూడా రాలిపోయే అవకాశాలు ఉంటాయి. అలాగే పంటి నొప్పులు, చిగుళ్ళ నొప్పులు అలా ఉన్న వాళ్ళు కూడా ఈ ఉత్తరేణి కాడలతో పళ్ళు తోముకుంటే చాలా బెటర్గా ఉంటుంది. అంటే నొప్పులు కూడా తగ్గుతాయి ఆ ఉత్తరేణి కాడలతో బ్రష్ లాగా తోముకుంటే. ఎప్పుడైనా చూసారా ఇవి ఎట్లా ఉంటుందంటే, ఇలా ఆకులు ఒకసారి చూడండి, ఇలా ఉంటుంది. వీటి వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి.